రెడ్డి ఈజీ గెలుతుడు, అనుమానమే లేదు.
ఆ, ఆ, ఒకసారి నేను ఆ, చెప్పు.
ఈసారి జగన్మోహన్ రెడ్డి అనుమానమే లేదు, ఈజీ గెలుతుడు.
ఆ, ఈజీగా గెలుస్తారని ఎలా అంటున్నారు మీరు?
మార్పు వచ్చేసింది, చాలా మార్పు వచ్చేసింది. ఆయన చెప్పే అబద్ధం, చంద్రబాబు చెప్పేది అబద్ధం.
మార్పు వచ్చ- ఆ, ఆ.
అందువల్ల ఈయనకి చాలా మార్పు వచ్చేసింది.
ఆ, క- గతంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎలా గెలుస్తారంటారు? మా గతంలోనే పథకాలు అందించారు, గె- పథకాలు అందించారు. పథకాలు అందించినప్పుడే గెలవకపోతే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా గెలుస్తారు మరి?
ఆయన మీద అభిమానం, అభిమానం చేస్తాడు,
అభిమానమా? అభిమానం అంటే నీకు ఒక్కడికుంటే సరిపోదు కదా.
ఈజీ గెలుతుడు.
ప్రజలందరికీ మార్పు వచ్చేసింది.
అదే
ఎలా అంటావు?
అలాగండి, అది ఏమి ఇచ్చాడు?
ఆ, ఆ,
పన్నెండు నెలలు అయింది. చంద్రబాబు నాయుడు చెప్పిన వాగ్దానం ఏమి ఇచ్చాడు? కానీ నాలుగు వేలు ఇచ్చాడు బియ్యం ఇచ్చి.
ఆ, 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 ఉమ్,
అంతవరకు ఏమి ఇవ్వలే.
ఉండేది తీసుకుంటా ఉండవు.
ఎక్కడిచ్చాడు? ఎక్కడ ఇవ్వలే, ఏ పథకాలు ఇవ్వలే.
ఆ, ఇవ్వలేదు. ఉమ్.
అందుకని వ్యతిరేకం, జనం వ్యతిరేకం వచ్చాడు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా పథకాలు.
ఇచ్చారు ఇచ్చారు ఆయన పబ్లిసిటీ చేసుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు. అలా పబ్లిసిటీకి చేసుకోలేకపోయాడు.
ఆ, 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 ఉమ్,
ఇచ్చిండు, ఉపయోగం ఏంది? ఒక రాయి అయితే పబ్లిసిటీ చేస్తాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్.
ఆయన కోట్లు తెచ్చినా కానీ పబ్లిసిటీ చేసుకోలేకపోయాడు.
అంటే ఇప్పుడు అబద్ధం నిజమవుతుందా?
నిజమే చేయింది మొన్న మొన్న ఎలక్షన్ మొన్న ఎలక్షన్ అబద్ధమే నిజమైంది.
అబద్ధం నిజమవుతుంది. ఆ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పథకాలు ఇచ్చినా కానీ ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నేను పథకాలు ఇచ్చి ఏం లాభం అని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు కదా, మరి దాన్ని ఏమంటారు మీరు?
కానీ అనుకున్నా కానీ మళ్ళీ తర్వాత ఆ పథకాలు మేలు చేస్తాయి ఆయనకు.
ఆ,
ఇచ్చిన పథకాలు మేలు చేస్తాయి ఏదైనా ఎలక్షన్కు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం సంవత్సరం అయింది, రేపు పన్నెండో తారీఖు సంవత్సరం గెలిచి సంవత్సరం మరి ఎలా ఉంది పరిపాలన?
సంవత్సరం అయితే కరెక్ట్ సార్ మధ్య ఏముంది? ఏమి ఇచ్చాడు? ఏముంది ఏముంది పరిపాలన ఏమిచ్చాడు?
ఆ, ఆ, ఆ.
రైతులందరి కోతే.
కానీ ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు కదా వాళ్ళు మరి.
వాళ్ళు అంటారు, తినేవాళ్ళు అంటారు.
ఆ, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, మహిళలకి అందరికీ బాగుంది అంటున్నారు కదా మరి వాళ్ళు.
తినే కార్యకర్త ఎక్కడుంది అండి బాగా?
ఆ, అంటున్నారు కదా, నిన్న లోకేష్ బాబు గారిని అన్నారు కదా.
ఎక్కడ ఆడుంది చెప్పు బాగా. మహిళకి ఎక్కడుంది చెబుతుండ్రు అంతే. అధికారం వచ్చినప్పుడు ఎవడైనా అంటాడు, జగన్ చేసినట్టు ఎవడు పరిపాలన చేయలేదు.
ఆ, ఆ,
రేపు అమ్మోడి వేస్తానంటాడు పద్నాలుగో తారీఖు ఎప్పుడు ఏం కొరవ లేకుండా ఏమను.
ఆ, ఉమ్,
కొంతమంది రోడ్డు మీద కొత్త రేపు ఏమను పద్నాలుగో తారీఖు అమ్మఒడి జనాలు కొంతమంది రోడ్డు మీద కొత్త వేయలేదని సగం మందికి వేస్తారు, సగం మందికి వేయడు.
ఉమ్, ఆ, ఓకే.
మొన్న జరిగింది అది. జగన్ ఏమో నిజాయితీ చేసిన కానీ అతను పబ్లిసిటీ చేసుకోలేక, కార్యకర్తలు కాపాడుకోలేక నష్టపోయి పోయిండు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయాడు మరి?
ఓ అదే ఓడిపోయి అబద్ధం చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఆరు హామీలు ఇచ్చిండు, అబద్ధం చెప్పిండు, దాటి పడిపోయిండు.
ఆ, ఆ, ఆ,
పదివేలు ఇస్తాడు వాలంటీర్లకు, ఈడిచ్చేది ఐదు వేలు కాదు పదివేలు కట్ట దగ్గర వాళ్ళంతా అంతమంది ఎక్కువ ఇస్తామంటే ఆశపడ్డారు జనాలు.
అంతకంటే ఎక్కువ ఇస్తామని. ఆ,
అది ఇప్పుడు ఆ వాలంటీర్ పోస్టులు ఏం చేస్తారు? వాళ్ళు తీసి దెంగుతుండే ఆయన దెంగుతున్నారు. సిగ్గు వచ్చింది వాళ్ళకు.
ఆ, ఉమ్. కాదు, మాది మా మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని అంటున్నారు కదా టీడీపీ.
బియ్యం ఉందండి మా ఇంటి మంచి ప్రభుత్వం కాదని కాదు, బియ్యం ఇంటింటికి వచ్చి ఇచ్చి ముసలి ఇంటింటికి ఇస్తుంటే ఈ రోజు రేషన్ కార్డు షాపుకు పోవాలా, ఇంటికి వాడు వాడు ఏడు మాకు ఆన్లైన్ కాలేదు వచ్చారా రామంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. జనాలు జనాల్ని సోమరిపోతులు చేస్తున్నారు అంటున్నారు కదా.
ఏమిలే సోమరిపోతే వాళ్ళు ఇప్పుడు ఇంక సోమరిపోతులు అంటే బియ్యం మోసుకు ఇంటికాడికి వచ్చేది మేలంటవా? పోయి ఆడికి పోయి వాడి ఇంటికాడికి పోయి
ప్రజలని జగన్మోహన్ రెడ్డి గారు సోమరిపోతులను చేస్తున్నాడు, సోమరిపోతులు చేశాడు.
ఏమి లేదండి, ఎవడికేం సోమరి సోమరిపోతులు చేయలేదు, ఏం చేయలేదు అతను.
పథకాలు పథకాలు వీయడం వల్ల జనాలు సోమరిపోతులు అయిపోయారు.
పథకాలు కాదు. ఈ రోజు ఆ రోజుల్లో బ్యాంకులు ఎవడు పెట్టినా అకౌంట్లో ఎవడికి లేబర్కి పెట్టినా ఈ రోజు బస్సులోడికే డబ్బులు, లేబర్కి లేదు. చంద్రబాబు నాయుడు లేబర్కి ఇడు.
ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఎవరు గెలుస్తారు?
జరిగితే జగనే జగన్ వెళ్తాడు గ్యారంటీ తొంభై పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంటా? మరి గతంలో గతంలో ఎందుకు ఓడిపోయాడు మరి జగన్?
ఓ అదే ఓడి నేను చెప్తున్నా, అతను పబ్లిసిటీ చేసుకోలేకుండా కార్యకర్తలు బాధకుండా అందరిని బాధకుండా అందరిని బాధకుండా నా నొక్కుతున్నారే, నేను బట్టలు నొక్కుతున్నాను, జనాలకు డబ్బులు పోతున్నాయి నాకేస్తాను అనుకోరు, జనాలు వేయలే.
ఓకే, రేపు ఎలా ఉంటుందంట? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకి రైతులకు అండగా ఉండటానికి వచ్చాడు. మరి రేపు రైతులకి పొగాకు రైతులకి అండగా ఉండటానికి వస్తున్నారు. ఎలా ఉంటుంది అంటున్నారు మీరు? ఎలా ఊహిస్తున్నారు?
వందల బ్రహ్మాండం ఉంటుంది, ఎలాగ ఉంది దాన్ని బ్రహ్మాండం ఉంటుంది, అది ఇబ్బంది లేదు. తోలే ఎవరు జనాలు తోలుకొచ్చేది కాదు, వాళ్ళకై వాళ్ళకి వచ్చేది. నాయకులు తోలే. ఇప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ నాయకులు నాయకులే నాయకులే వాళ్ళు కార్యకర్తలు వస్తారు రేపు చూడు కావాలంటే.
ఒక్కోళ్ళు వెయ్యి రూపాయలు ఖర్చు పెడతారు.
కానీ అలా అంటం లేదు కదా. టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం ఏమంటుందంటే జనాలకి మందు ఇచ్చి బిర్యానీ ఇచ్చి క్వార్టర్ సీసా ఇచ్చి తోలుకొస్తున్నారు, గతంలో కానీ సిద్ధాంత సభలకు కానీ అలానే తీసుకొచ్చారు అంటున్నారు కదా.
ఏం లేదండి, ఎవడు రూపాయి లేదు మాకు, ఏ ఎమ్మెల్యే రూపాయి ఇలా, ఎవడు ఇలా కార్యకర్తలు పెట్టుకోవడమో లేదంటే రావడమో అంతే.
ఒక్కోళ్ళకి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టేది.
ఎవడులే ఎవడు ఇడు మాకు కార్యకర్త కానీ ఏ ఎమ్మెల్యే మాకు రూపాయి ఇయటం తోగపోవడానికి. మాకు స్వచ్ఛంగా వస్తాము, జగన్మోహన్ రెడ్డిని చూస్తాము, జై జగన్ మళ్ళీ కావచ్చు సీఎం.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారి కోసమే.
జగన్మోహన్ కోసమే వచ్చేది మేము వచ్చేది. ఎవడు మాకు బాటలు పెట్టలేదు, ఎవడు పెట్టలే.
ఇప్పుడు మీ నియోజకవర్గం పొదిలి మార్కాపురం నియోజకవర్గం కదా, అన్నా రాంబాబు గారు, అన్నా అన్నా రాంబాబు గారి ఆదర్శంలో మీరు ఎలా ఎలా ఉంటుంది అన్న?
బ్రహ్మాండం ఉంటుంది, ఎలా ఉన్నది బ్రహ్మాండం, ఇబ్బంది లేదు, ఏ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బంది లేకుండా. Okay okay, thank you.